అందరికీ నమస్కారం అండి. వేడి వేడిగా స్పైసీ స్పైసీ జ్యూసీ జ్యూసీగా Hyderabad style masala mutton fry చాలా ఈజీగా చేసుకునే ఈ కూర నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుందండి ఇది. అలానే bagara rice తయారీ విధానం, కావలసిన పదార్థాలు చూద్దామండి. ఈ bagara rice ఎప్పుడు తాలింపు వేసి చేసుకుంటాం, కానీ మసాలాతో చేసుకుందామండి. ఈ రెండు వంటకాలు ఒక్కసారి రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించే విధంగా ఉండే bagara rice అలాగే మసాలా మటన్ ఫ్రై తయారీ విధానం, కావలసిన పదార్థాలు చూద్దామండి. ఇప్పుడు శుభ్రంగా కడిగి నీరు లేకుండా ఉన్న మటన్ని ఒక ముప్పావు కేజీ, పెద్ద ముక్కలు కాదండి, చిన్న చిన్న ముక్కలుగా కొట్టించుకున్న వాటిని కుక్కర్లో వేసుకుందాం. ఇలా వేసుకున్న దాంట్లో ఒక మీడియం సైజు ఒక్క ఉల్లిపాయ సన్నగా తరిగిన ముక్కలు, ఒక చిన్న టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 2 స్పూన్లు కారం, కూర రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ చాట్ మసాలా, అల్లం వెల్లుల్లి 1 టేబుల్ స్పూన్, ఒక అరకప్పు పెరుగు వేసుకుని పెరుగు మసాలాలు మటన్ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు నీళ్లు పోసుకుని ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక్క విజిలు, ఆ తర్వాత ఫ్లేమ్ అంతా లో చేసుకుని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇప్పుడు బగారా రైస్కి కావలసిన మసాలాలు చూద్దామండి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక చిన్న అనాస పువ్వు, 1 ఇంచు దాల్చిన చెక్క ముక్క, ఒక 3 యాలకులు, 6 లవంగాలు, 1 స్పూన్ తెల్ల మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర, జీడిపప్పు ఒక 5-6, పచ్చి కొబ్బరి ఒక పావు చెక్క, టమాటాలు 2, ఉల్లిపాయలు 2, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కావలసిన పదార్థాలు. పైన చెప్పిన ఉల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కాకుండా మిగిలిన వాటన్నిటిని మెత్తగా పేస్ట్ చేసి పక్కన ఉంచుకుందామండి. బగారా రైస్కి నేను చిట్టు ముత్యాల బియ్యం వాడుతున్నాను. ఒక 300 గ్రాములు తీసుకున్నవి శుభ్రంగా కడిగి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకుందాం. ఇప్పుడు బగారా రైస్ చేసుకుంటానికి స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకుని దానిలో 1.5 టేబుల్ స్పూన్లు బటర్ వేసి, అలానే 1 టేబుల్ స్పూన్ నూనె కూడా వేసుకుని, నూనె నెయ్యి బాగా వేడైన వరకు ఉంచుకుని దానిలో ఒక గుప్పడంత జీడిపప్పు వేసి రంగు మారే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా బాగా ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇలా మొత్తం జీడిపప్పు అన్నీ తీసేసుకున్న తర్వాత అదే గిన్నెలో 2 రెమ్మల కరివేపాకు, సన్నగా కొద్దిగా లావుగా తరుక్కున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ చీలికలు వేసి రంగు మారే వరకు బాగా ఫ్రై చేసుకుందాం. బగారా రైస్ తినేందుకు చాలా టేస్టీగా ఉండి మటను లేదా చికెన్తోని, అదే వెజిటేరియన్స్ అయితే పన్నీర్, ఆలు కుర్మాలతోని మిక్స్ చేసుకుని తింటే ఆ రుచే అమోఘమండి. బగారా రైస్ చేసుకుంటానికి ఎక్కువ సమయం కూడా పట్టదు, ఈజీగా కూడా తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు దాన్ని కూడా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందామండి. మన వంటగదిలో ఉండే వస్తువులతోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. ఎప్పుడు తినే రైస్ కాకుండా వెరైటీగా చేసుకునే వంటకాల్లో ఈ మసాలా పేస్ట్ వేసి చేసుకున్న బగారా రైస్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న మసాలా పేస్ట్ అంతా వేసి దాన్ని కూడా పచ్చివాసన పోయే వరకు మరో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. ఇలా బాగా ఫ్రై అయ్యి నూనె పైకి తేలుతుందండి. ఇప్పుడు దానిలో ఒక గుప్పెడంత కొత్తిమీర, పుదీనా కూడా సన్నగా తరిగింది వేసి ఒక్కసారి బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు మసాలా గిన్నెకి అంటుకోకుండా ఫ్లేమ్ అంతా లో చేసుకుని నానిన చిట్టి ముత్యాల బియ్యాన్ని వేసుకుని స్లోగా షఫిల్ చేసుకుందామండి బియ్యాన్ని.
ఇలా బాగా మసాలా పట్టిన బియ్యానికి ఒక గ్లాసు బియ్యం అయితే 1.5 గ్లాసుల నీరు వేసుకుని మరొక్కసారి బాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, ఒక అరచెక్క నిమ్మరసం వేసుకుని మరొకసారి కలిపి మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే సూపర్ సూపర్ bagara rice ready అయిపోతుందండి. దీన్ని ఈ మధ్యలో ఈ 5 నిమిషాల మధ్యలోని ఒక్కసారి తీసి మళ్ళీ కలుపుకుందాము, అడుగంటకుండా ఉండటానికి. ఇలా ఇంకొద్దిసేపు ఉంటే ఉడికిపోతుందండి. ఈలోగా మరొక స్టవ్ వెలిగించుకొని కుక్కర్ కూడా చల్లారిపోయింది. దాని మీద ఒక మందపాటి ఫ్రై ప్యాన్ పెట్టుకొని దానిలో 2 టేబుల్ స్పూన్లు నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి. కుక్కర్ తీసి చూస్తే మసాలా మటన్ చాలా చాలా బాగా ఉడికిపోయిందండి. ముక్క కూడా చాలా మెత్తగా ఉంది. దీన్ని ఈ బాగా వేగిన కాగిన నూనెలో వేసుకుని మనకి గ్రేవీ బగారా రైస్లో కావాలి కనుక కొంచెం తిక్కుగానే ఉంచుకుంటానికి మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక 5-6 పచ్చిమిరపకాయ చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఫ్రై చేసుకుంటూ ఉందామండి. కొత్తగా ఛానల్ చూసేవారు నేను చేసే వంటలు నచ్చినట్లయితే లైక్, షేరు చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఏదైనా సజెషన్స్ ఉంటే ఒక కామెంట్ రూపంలో కూడా తెలియచేస్తూ ఉండండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నానండి. 5 నిమిషాలు తర్వాత మూత తీసి చూస్తే గుమగుమలాడుతున్న bagara rice రెడీ అయిపోయిందండి. పొడి పొడిలాడుతున్న రైస్ కూడా చాలా చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి మరో 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. మీడియం ఫ్లేమ్ మీద బాగా ఉడికిన ఈ మటన్లోంచి నూనె కూడా పైకి తేలుతుందండి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలుపుకొని ఫ్లేమ్ అంతా లో చేసుకుని మరో 2 నిమిషాల పాటు ఉడికించుకుందాం. మామూలుగా అయితే మొత్తం అంతా గ్రేవీని డ్రై చేసేసుకుంటాం, కానీ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ చూసుకొని బగారా రైస్లో కలుపుకుంటానికి కావాలి కనుక ఇంకొక కొద్దిసేపు ఉడికించుకొని ఇక సర్వ్ చేసుకుంటేవేనండి. గుమగుమలాడుతున్న మసాలా మటన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. అలానే గుమగుమలాడుతున్న మంచి వాసనతో అరోమేటిక్గా ఉన్న చిట్టుముత్యాల bagara rice కూడా రెడీ అయింది. దీనిలో కొద్దిగా జీడిపప్పు అలానే కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకుని ఒకసారి అన్నం అంతా బాగా కలుపుకుందాం. ఇలా కలిపిన అన్నాన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుని వేడివేడిగా వడ్డించండి. చిన్నోళ్ళ దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్సు లేదా లంచ్ డిన్నర్లోకి ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు ఈజీగా చేసుకునే ఈ రెండు హైదరాబాద్ వంటకాలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే కామెంట్ చేయటం అస్సలు మర్చిపోకండి.